జేఈ మెయిన్స్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో హండ్రెడ్ పర్సెంటైజ్ సాధించారు గుంటూరు చెందినటువంటి సాయి మనోజ్ఞ అఖిల భారత స్థాయిలో కేవలం పద్నాలుగు మంది మాత్రమే ఈసారి హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించగా అందులో ఒకే ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి గుంటూరు చెందినటువంటి మనోజ్ఞ కావడం విశేషం మనతో పాటు మనోజ్ఞ ఉన్నారు ఆమెతో మాట్లాడతాం అమ్మా ఎంట్లా ముందుగా అభినందనలు ఎలా సాధ్యమైంది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించడం కోసం ఎలాంటి కృషి చేశారు మా భాష్యం టీచర్స్ చెప్పిందే ఫాలో అయ్యాను సార్ ఇక్కడ చాలా మంచి కరికులం ఉంటుంది అండ్ చాలా టీచర్స్ సపోర్ట్ చాలా ఉంటుంది అండ్ చైర్మన్ గారు భాష్యం రామకృష్ణ గారి సపోర్ట్ కూడా ఎప్పుడు స్టూడెంట్స్తో ఉంటుంది సో అలాగా రోజు ఇష్టంతో కష్టపడటం వల్ల సాధ్యమైంది సబ్జెక్ట్స్ వైపు కూడా దానికి సంబంధించి ప్లానింగ్ అంత చేసుకుంటారు కదా ఎలాంటి ప్లాన్ చేసుకున్నారు ఎక్కువ సమయం మ్యాథ్స్ కోసం ఎట్లా కేటాయిస్తారు కదా ఎలా మీ డివిజన్ ఎలా ఉండేది మాకు రోజు టైం టేబుల్ ఉంటుంది సార్ పొద్దున మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అండ్ సాయంత్రమా కూడా మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఆ టైం టేబుల్ ప్రకారం టీచర్స్ మా లోకి వచ్చేవాళ్ళు ఆ టైంలో ఆ సబ్జెక్ట్ చేసేదాన్ని టాపిక్స్ టాపిక్స్ని ఇలా చేయమని అలా చేయమని సజెషన్స్ చెప్పేవాళ్ళు వాటి ప్రకారమే నేను ప్రొసీడ్ అయ్యేదాన్ని నేను వాటి ప్రకారమే చదివేదాన్ని వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ ఫినిష్ చేయడానికి చాలా ట్రై చేసేదాన్ని గతంతో పోలిస్తే ఈసారి ఈ పరీక్ష ప్యాటర్న్ కావచ్చు లేకపోతే కొద్ది మార్పులు వచ్చాయి అలాగే చాలా కష్టతరంగా ఉందని చెప్పి అంటున్నాను నిపుణులు అందరూ కూడా సో ఎట్లా మీకేం మీకేమనిపించింది అసలు పేపర్ ఎలా అనిపించింది ఏంటి అసలు నా షిఫ్ట్ అయితే నేను ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి చూసినప్పుడు నా షిఫ్ట్ పేపర్ చాలా ఈజీగా ఉందనే అనిపించింది ట్వంటీ థర్డ్ జనవరి షిఫ్టు ఆ రోజు పేపర్ చాలా ఈజీగా ఉందని అనిపించింది అండ్ మాకు జీటీఎంస్ అని పెడతారు టెస్ట్ వాటిల్లో వచ్చే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ క్వశ్చన్స్ కన్నా ఫైనల్ మెయిన్స్లో డిఫికల్టీ తక్కువే ఉంది నా షిఫ్ట్లో అని చెప్పి చాలా అనిపించింది కాన్ఫిడెన్స్ వచ్చింది అలా రాశాను బాగా టైం కరెక్ట్గా సరిపోయింది ఒక వన్ అవర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ అయిపోవడంతో వన్ అవర్ ట్వంటీ మినిట్స్ మ్యాథ్స్కి ఇచ్చేసి మళ్ళీ లాస్ట్ ఫార్టీ మినిట్స్లో చెకింగ్ అనేది చేసుకున్నాం ఇప్పుడు ఇంజనీరింగ్ సంబంధించి ఎక్కడ చేయాలనుకుంటున్నారు ఏ కోర్స్ అనేది ఆలోచన ఉంటుంది కదా ఏంటి అసలు ఏదైనా మంచి ఐఐటీలో చేరాలనుకుంటున్నాను అండ్ ఈసీఈ తీసుకోవాలనుకుంటున్నాను అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది ఆ సబ్జెక్ట్ మీద సో అంటే అలా ఇప్పుడే అవగాహన లేదు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కష్టపడి ఎంత కుదిరితే అంత మంచి స్థాయికి వెళ్ళాలన్నది కోరిక ఏదైనా మంచి ఐఐటి నాకు వచ్చిన ర్యాంక్ని బట్టి తీసుకుంటాను మనతో పాటు మనోజ్ఞ తండ్రి కిషోర్ చౌదరి ఉన్నారు సార్ ఎట్లా పాప సంబంధించి చదువు విషయంలో కావచ్చు లేకపోతే ఈ మెయిన్స్ విషయంలో కావచ్చు మీ నుంచి ఎలా ఎలాంటి గైడెన్స్ ఇచ్చారు ఎందుకంటే మీరు కూడా ఇంజనీరింగ్ ప్రొఫెసర్ కదా లెక్చరర్స్ వాళ్ళు చెప్పినట్టుగా ఫాలో అవ్వనే సలహా ఇచ్చాను ఎందుకంటే దానికి సంబంధించి కష్టాలు అవన్నీ వాళ్ళకే బాగా తెలుసు అందుకని ఆ విధంగానే నేను సలహా ఇచ్చాను ఇంటి దగ్గర రెండు టూ అవర్స్ త్రీ అవర్స్ చదివేదండి ఎక్కువ భాషలోనే ప్రిపేర్ అయ్యేది కాలేజీలోనే ప్రిపేర్ అయ్యేది బ్రైట్ స్టూడెంటేనండి ఫ్రమ్ ఎల్కేజీ అన్వర్డ్స్